హలో అండి, welcome to Khan's Vantalu. So ఇవాళ chicken burger patties ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. సో ముందుగా ఒక మిక్సర్ గ్రైండర్లోనైనా ఒక చాపర్లోనైనా మీరు సిక్స్ బ్రెడ్ స్లైసెస్ని ఇలా వేసుకొని దాన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ five hundred grams boneless chicken తీసుకుంటున్నాను. సో దాన్ని కూడా దీంట్లో ఇలాగ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఓ థర్టీ సెకండ్స్ వరకు బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ఆనియన్ పౌడర్ని వేసుకోవాలి. ఇది ఒకవేళ లేదంటే దీన్ని స్కిప్ కూడా చేసుకోవచ్చు. అలాగే రెండు టీ స్పూన్ల గార్లిక్ పేస్ట్, రెండు టీ స్పూన్ల గార్లిక్ పౌడర్, దీన్ని కూడా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే రెండు టీ స్పూన్ల పెప్పర్ పౌడర్, రెండు టీ స్పూన్ల light soya sauce, one teaspoon red chilli flakes, one teaspoon mixed herbs, తగినంత ఉప్పు వేసుకొని one teaspoon paprika powder. దీన్ని ఇది లేదంటే మీరు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వాడుకోవచ్చు. అలాగే ఒక గుడ్డును కొట్టిపోసి వీటిని అన్నిటిని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగ స్మూత్గా రావాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర చాపర్ లేదంటే మీరు నార్మల్ మిక్సీ గ్రైండర్లో కూడా ఇలాగ స్మూత్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లో రెండు టీ స్పూన్ల నూనెని వేసి మనం పిండి పిసికే విధంగా కొంచెం సేపు దీన్ని ఇలాగ మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలాగ స్మూత్గా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎంత పెద్ద సైజులో బర్గర్స్ చేస్తున్నారో అంత దానికి తగ్గట్టుగా మీరు ఇలాగా మిక్స్చర్ని తీసుకొని ఇలా చేతికి నూనె రాసి ఇలా ఉంటల్లాగా పట్టుకోవాలన్నమాట. నా దగ్గర ఉన్న బర్గర్ బన్ సైజ్ వచ్చి కొంచెం పెద్దదిగా ఉంది. సో నేను అందుకని పెద్దదిగానే చేస్తున్నాను burger patties. మీకు ఒకవేళ చిన్న సైజులో ఉందంటే చిన్న సైజులో కూడా చేసుకోవచ్చు. మీరు తీసుకుని పోర్షన్ సైజ్ అనేది ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు నాకు టోటల్గా సెవెన్ బాల్స్ వచ్చాయండి. నేను ఒక లంచ్ బాక్స్ మూతని తీసుకున్నానండి. ఏ లిడ్ అయినా మీరు రౌండ్గా ఉండే షేప్లో ఉండేది తీసుకొని దానిపైన ఏదైనా పాలిథీన్ కవర్ అయినా ఇలా వ్రాపర్నైనా పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగ మీరు తీసుకున్న చికెన్ బర్గర్ ప్యాటీ మిక్స్చర్ ఉంది కదా, దాన్ని ఇలాగా ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈక్వల్గా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని జస్ట్ కొంచెం అలా ఫ్లిప్ చేశారంటే అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారండి, మన ఈక్వల్ సైజులో burger patties అనేది రెడీ అయిపోయిందనమాట. సో మీకు కావాల్సినన్ని ఇలా చేసుకోవచ్చు. చూసారు కదండి, నేను ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ ఈక్వల్ సైజుగా ఉన్నాయి కదా. ఇప్పుడు మరొక పాత్రలో రెండు గుడ్లని ఇలా తీసుకొని పగల కొట్టుకొని బాగా విస్క్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా బాగా విస్క్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మరొక పాత్రలో ఇప్పుడు ఒక కప్పు మైదా, దానితో పాటు మూడు టేబుల్ స్పూన్లు వచ్చి కార్న్ స్టార్చ్, కార్న్ఫ్లవర్ ఉంది కదా, దాన్ని వేసి రెండింటిని బాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక పాత్రలో టూ కప్స్ బ్రెడ్ క్రమ్స్ అంటే బ్రెడ్ పౌడర్ని తీసుకొని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన బర్గర్ ప్యాటీస్ని ఫస్ట్ మైదాలో ఇలా బాగా కోట్ చేసుకొని దాని తర్వాత మన ఎగ్ మిక్స్చర్ ఉంది కదండి, దాంట్లో కూడా బాగా కోట్ చేసుకోవాలి. ఇలాగా గుడ్డులో బాగా ముంచిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ ఉంది కదా, దాంట్లో కూడా వేసుకొని ఇలాగ బాగా పొర్లించి బ్రెడ్ క్రమ్స్ బాగా కోట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇలాగ నేను అన్ని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఎలా మీరు ఫ్రీజ్ చేసి పెట్టుకోవాలంటే దీనికి ఏదైనా ఒక ప్లాస్టిక్ వ్రాపర్ అన్నా ఏదైనా ఒక పాలిథిన్ కవర్ అన్నా ఇలా తీసుకొని బాగా ఇలా వ్రాప్ చేసుకొని దీన్ని మీరు ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు కావాలన్నా మీరు డైరెక్ట్గా ఫ్రీజర్ నుంచి తీసి అలాగే నూనెలో వచ్చి డీప్ ఫ్రై చేసుకొని మీరు బర్గర్ చేసుకోవచ్చు అనమాట. ఇది రెండు నుంచి మూడు నెలల వరకు కూడా బాగుంటుందండి. మీరు బాక్స్లో అన్నా జిప్లాక్ బ్యాగ్లో అన్నా వేసుకొని మీరు ఫ్రీజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలన్నా ఇన్స్టెంట్గా బర్గర్స్ అనేది చేసుకోవచ్చు అనమాట ఇంట్లో. ఇప్పుడు మరొక పాత్రలో నూనెని వేడి చేసి ఇలాగ బర్గర్స్ని వేసి రెండు పక్కల బాగా తిప్పుతూ సన్న మంటలోనే కాల్చుకోవాలి. అంటే ఒకవేళ మీరు ఫుల్లో పెట్టి ఫుల్గా కాల్చేసారనుకోండి, కలర్ అనేది బయట అనేది బ్రౌన్గా అయిపోతుంది, కానీ లోపల మాత్రం పచ్చిగా ఉంటుందన్నమాట. సో అందుకని కొంచెం రెండు పక్కల లైట్గా కలర్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఫుల్గా దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి స్లో ఫ్లేమ్లోనే. చూసారు కదండి, మన క్రిస్పీగా ఉండి బర్గర్ ప్యాటీస్ అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడన్నా మీరు ఇలా ఫ్రీజ్ చేసి పెట్టుకున్నారంటే ఇన్స్టెంట్గా బర్గర్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.